సౌత్ సౌత్ ఇండియా ఇండియా షాపింగ్ షాపింగ్ మాల్ వెడ్డింగ్ వెడ్డింగ్ మంత్ర సరికొత్త అంటే నాకు ఒకటి అనిపిస్తుంది పర్సనల్ ఒపీనియన్ కావచ్చు ఇదే ప్రాజెక్టు ఇదే విధంగా ఇప్పుడు ఏదైతే మీరు ఏదైతే చేస్తున్నారో అదే కావచ్చు ఇదే టెక్నీషియన్స్ కావచ్చు ఇదే విధంగా వేరే వాళ్ళు తీసుంటే ఇంకా ఎక్కువ బడ్జెట్ ఉండిందేమో అంటే ఏమంటారు కుడ్ బీ మేబీ బట్ క్వశ్చన్ హీరో ఐ అండర్స్టాండ్ అయ్యి తెలియ మీరు అనే దానికి గుర్తుంది సి ఎవ్రీబడి హ్యాస్ ఎ లిమిటెడ్ బస్ ఓకే డిపెండ్స్ ఆన్ ద మార్కెట్ ఓకే నేను ఒక్కడనే కానీ ఈ ప్రాజెక్ట్ భుజాలపైన వేసుకొని నేను కానీ ముందుకు వెళ్ళున్నానంటే ఇట్ వుడ్ హ్రియేటెడ్ ఓన్లీ ప్రాబ్లీ అ సర్టన్ బస్ ఈవెన్ తెలుగు స్టేట్స్లో కూడా ఓకే అనేది వచ్చేది బట్ నాకు అలా కాదు ఐ వాంటెడ్ ది స్టోరీ టు బి వెరీ లార్జ్ వెరీ లార్జ్ ఐ వాంట ఎక్స్ప్లెయిన్ మై క్వశ్చన్ ఎందుకు తెలుగు స్టేట్స్లో ఉన్న సినిమా ఆడియన్స్ జనాలు అందరూ వచ్చిన మాట అట్లా సినిమాని ప్రేమించేవాళ్ళు సినిమాను చూసేవాళ్ళు సినిమా గురించి మాట్లాడుకునేవాళ్ళు మీ మీద కొంచెం తక్కువ చూపు లేదా కొద్దిగా నెగిటివిటీ ఉంది ఉంటుంది కదండి ఉండదు అందువల్ల దీనికి రావాల్సిన బడ్జెట్ రాలేదు అని నేనంటే ఉంటుంది ఎందుకు ఉండదు వాళ్ళు ఒక ఛాన్స్ ఇస్తారు చూడడానికి వాట్ వాస్ మై ట్రాక్ రికార్డ్ ఇన్ ద లాస్ట్ టూ టూ త్రీ ఫ్రైడేస్ ట్రాక్ రకార్డు ఏంటి లాస్ట్ త్రీ రిలీజెస్ దే వర్ నాట్ అప్ టు ద మార్క్ సో వెన్ వన్ విత్ నాట్ అప్ టు ద మార్క్ ఈజ్ ట్రాయింగ్ టు డూ సంథింగ్ సో అంబిషియస్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అసలు అంత పెద్దది ఉంటుందా అనేది క్వశ్చన్ మార్క్ కోర్సెస్ ఓకే రెండోది పుల్లిట్ ఆఫ్ ఎంత పెద్ద సబ్జెక్ట్ తీసుకున్నాడు అసలు నిజంగానే వీళ్ళు అనుకున్నంతగా వీళ్ళు ఆగేగలరా వీళ్ళు చెప్పినంత బాగా వస్తుందా అనేది ఉంటుంది ఇదంతా ఇరవై ఏడో తేదీ మార్నింగ్ షో దాకే ఉంటుంది ఓకే ఇదంతా ఇరవై ఏడో తేదీ నాకున్న బిగ్గెస్ట్ కాన్ఫిడెంట్ ఇద్దరి దగ్గర నుంచి వచ్చిందండి మేజర్గా మన బీబీఎస్ రవి రవి అంటారు కదా ఆయనకు మా నాన్నగారు నాకు చెప్పకుండా మిక్సింగ్ జరిగేటప్పుడు రవి రావు ఒక దగ్గరకు తీసుకెళ్తానని ఆయన తీసుకెళ్ళి ఫస్ట్ హాఫ్ చూపించాడు రవి ఓ ఆహా ఓ అని సో అమేజింగ్ అది ఇదని మాట్లాడాడు నేను భయపడాను ఇదేంటి అసలు నేను మిక్సింగ్ ఇంకా అవ్వలేదు ఏం కాలేదు ఊరికే ఆర్ఆర్ ఫస్ట్ దీనికి దాని సెకండ్ హాఫ్ ఎప్పుడు సెకండ్ హాఫ్ ఎప్పుడు సెకండ్ హాఫ్ ఎప్పుడు అని చెప్తూనే అడుగుతూనే ఉన్నారు నాకు టూ మంత్స్ పట్టింది అవాయిడ్ చేసుకుంటూ అవాయిడ్ చేసుకుంటూ వచ్చారు టూ మంత్స్ తర్వాత ఇంకా తప్పక ఇంకా సినిమా ఎప్పుడు పోస్ట్పోన్ అయిందని తెలిసిందో మార్చ్ నేను ఏం చేశానంటే ఓకే ఈ ఈ రఫ్ వర్ష శ్రీకాళసి ప్రధాన అర్చకుల్ని పిలిపించి అక్కడ సంస్కృత్ కాలేజ్ ప్రిన్సిపల్ని పిలిపించి ఫార్మర్ ఆ దేవస్థానం బోర్డు చైర్మన్ ని పిలిపించి నా సినిమా ఇప్పుడు జూనుకు పుష్ అవుతుంది మీరు చూడండి ఏమైనా తప్పులు ఉంటే ఇప్పుడు చెప్పండి నేను అది మార్చుకుంటా అని చెప్పి ఆ షోకి వీళ్ళిద్దరిని పిలిపించాయి ఎవరిని రవిని ఇది కోనా వెంకటని కూడా పిలిపించాను అంతా అయిపోయిన తర్వాత ఇట్ వాజ్ వెరీ రఫ్ ఆర్ఆర్ లేదు ఏమీ లేదు బ్లూ మ్యాట్లు అలాగే ఉన్నాయి వీళ్ళకి కూడా చూపించేశాను నేను చూపించిన తర్వాత ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత రవి వచ్చి హక్ చేసుకుని అతను పంపించిన మెసేజ్ నేను ఇరవై ఏడో తేదీని పెడతా కోన వెంకట్ గారు ఆయన హీవజ్ అండ్ యూనో ఇట్స్ వెరీ క్లోజ్ ఇరవై ఒక సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాలు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత దిస్ ఇస్ వాట్ ఐ అచీవ్డ్ అనుకున్నాను ఆ మెసేజ్లు చూసి దాని తర్వాత అర్చకులు అయితే ఒక్క డైలాగ్ మార్చకు భక్తి అంటే ఏంటో ఇదే అని చెప్పారు దెన్ విని వాళ్ళ ఫాదర్కి చూపించాను మా వైఫ్ వాళ్ళ ఫాదర్ సుధీకర్ గారికి అంకుల్ చూసి ఒకటి అన్నారు నేను మా నాన్నగారు చనిపినప్పుడు ఏడ్చాను విష్ణు దాని తర్వాత ఇప్పుడే ఏడుస్తున్నాను నేను కానీ ఇది హిందూయిజము ఇది ఇదే కాదు ఇది ఒక ప్యూర్ డివోషన్ ఇది ట్రాన్సెన్స్ ఆల్ రిలీజన్స్ ఇట్స్ ప్యూర్ డివోషన్ ఇది ఇట్స్ అ సూపర్ మూవీ అండ్ ఆయన ఫీల్ అయ్యారు సీ గివ్స్ మీ ఎంకరేజ్మెంట్ కానీ మీ ముగ్గురికి తెలియదేం కాదు నాలుగు గోడల మధ్యని మనం అందరం చూసుకొని ఎక్స్ట్రాడినరీ అది ఇది అనుకున్న సినిమాలు పెద్దగా ఆడియన్స్ దగ్గరికి వెళ్ళేసరికి రీచ్ అవ్వకపోవచ్చు పర్వాలేదు అనుకున్న సినిమా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆరో తేదీ డీ రిలీజ్ అవుతుంది టూ థౌజండ్ సిక్స్ నవంబర్ ట్వంటీ థర్డ్ నా బర్త్డేకి డీ ఫస్ట్ షో పడింది ప్రసాద్ ల్యాబ్లో ఏప్రిల్ థర్టీన్ టూ థౌజండ్ సెవెన్కి రిలీజ్ అయింది ఈ మధ్యలో వంద షోలు ప్రసాద్ ల్యాబ్లోనే పడింది దిల్ రాజు గారితో సహా చూసి ఈ సినిమా యావరేజ్ అమ్మాయి పెద్దగా ఆడది కష్టమే అని చెప్పి ఎవరు డిస్ట్రిబ్యూట్ చేయాల దాని తర్వాత లాస్ట్లో నాన్న నాన్నగారు తీసుకున్నారు అలా చాలా మంది డిస్ట్రిబ్యూట్ చేయడం ఇది యావరేజ్ అన్న సినిమా బ్లాక్ బస్టర్ ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్ అరుద్ధతి దాని హిస్టరీ మనీ మనీ సో ఆల్ దాట్ సో వాట్ ఐమ్ ట్రైంగ్ టు సే వెన్ ఇట్ కమ్స్ బ్యాక్ అల్టిమేట్లే ఇది చేసేది ఐ హ్యావ్ డిసప్పాయింటెడ్ నాన్నగారి ఫ్యాన్స్ నేను డిసప్పాయింట్ చేశా నా సినిమాలు నచ్చిన వాళ్ళని డిసప్పాయింట్ చేశా ఐ హోప్ విత్ దిస్ మూవీ ఐల్ బీ ఏబుల్ టు సే సారీ అందుకనే ఎందుకంటే ఇప్పుడు రామ్ శాస్త్రి గారి రాసిన పాట చాలా బాగుందండి ఆ పాట కూడా దానికి తగ్గట్టు ట్యూన్ దగ్గర అసలు వెళ్ళాల్సిన రేంజ్కి ఇంకా వెళ్ళలేదేమో అని ఐ హోప్ మేబీ ద స్లో స్టార్ట్ రిలీజ్ తర్వాత వెళ్తుందేమో బట్ రామ్జోయ గారి రాసిన పాట వర్క్ చెప్తానండి అది ప్రాబబ్లీ అది మీ అంచనా అవ్వచ్చు బట్ సోఫార్ అది టీ సిరీస్లోనే ఈ ఇయర్లో ఈ రోజుటికి అది మహాశివరాత్రికి వన్ మంత్ ముందు రిలీజ్ అయింది ఈ రోజుటికి ఈస్ ద హైయెస్ట్ టీ సిరీస్లో ఇట్స్ నాట్ మై డేటా ఇది వాల్దే ఇట్స్ ద హైయెస్ట్ ప్లేట్ సాంగ్ ఈ రోజుటికి ఏ అది ఫస్ట్ రిలీజ్ చేసిన రెండు వారాలకి శ్రీకాళహస్తి ఆ రోజు మహాశివరాత్రి రోజున అక్కడ రిలీజ్ చేస్తుంది మొన్న రిలీజ్ అయింది పాటలు పిల్లల పాట అది గుడిలో రిలీజ్ అవ్వాల్సింది అది రిలీజ్ అయిన వెంటనే రిలీజ్ అయ్యేటప్పుడు వీ హ్యాడ్ కాల్ అన్నారు ది సెట్ ప్లీజ్ డూ నాట్ రిలీజ్ దిస్ ఇస్ గోయింగ్ టు హై అట్రాక్షన్ అన్నారు ఇప్పుడు దాకా రిలీజ్ చేయనిలా మమ్మల్ని ఇంకా పిల్లల పాట ఒక యాసెట్ రిలీజ్ చేయాలనేది ఈ రోజుటికి యాపిల్ ఐట్యూన్స్లో ఇట్స్ ఇన్ ద టాప్ సెవెన్ ట్రెండింగ్ శివ శివ శంకర సో వర్ క్వైట్ హ్యాపీ విత్ ఇట్ అఫ్ కోర్స్ నేను ఉంటే ఆ ఆడియో నేను ఎవరికి అమ్మ నా ఆడియో నేను ఇప్పుడు తగిన ఆడియో ఎవరికి అమ్మలా నేను ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ వేస్తుంటా ఇంకా ఇవ్వలేదు నాకు ఈరోజు నాకు ఇంకొకటి ఇవ్వను నేను ఎప్పుడు ఇవ్వలేదు నా సినిమాలో ఏది లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయినా మ్యూజిక్ అయితే లాస్ట్ నేను అమ్మింది దేనికైనా రెడీ దాంట్లో పిల్లందం కేకా అని ఒక సాంగ్ ఉంది ఆ సాంగ్ త్రీ ఇయర్స్లో దట్ సాంగ్ మేడ్ అబౌట్ ఫస్ట్ ఇయర్లో ఇట్ మేడ్ ఎయిటీ త్రీ క్రో ఎయిటీ త్రీ ల్యాక్స్ టూ థౌజండ్ ట్వెల్వ్లో ఇట్ మేడ్ ఎయిటీ త్రీ ల్యాక్స్ ఆ ఒక్క సాంగ్ దాని దాదాపు ఉందా ఫుల్ రన్ ఇట్ మేడ్ అ ఫ్యూ క్రోర్స్ ఆ ఒక్క పాటే సో ఐ రియలైజ్ ద పొటెన్షియల్ ఆఫ్ ద సాంగ్స్ సో అందుకే ఇప్పుడు మీరు కూడా చూసారంటే ఈ జిన్నాలో జిగిరి జిగిరి జారి మిఠాయి అయ్యాన్ సో ఇవన్నీ ఫోక్ సాంగ్స్ అనమాట సో సో అవన్నీ ఏంటి నేను ఇప్పుడు నా దగ్గర ఐ హ్యావ్ అ కలెక్షన్ ఆఫ్ అబౌట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సాంగ్స్ ఈ డైరెక్టర్ ఈశ్వర్ రెడ్డి గారు ఉన్నారు కదా ఆయన్ని రిక్వెస్ట్ చేసి ఆయన పెట్టి విలేజెస్కి ఈ పంపించిన ఐ బాట్ రైట్స్ ఆఫ్ సాంగ్స్ అనమాట చాలామంది యునో ఈ విలేజెస్ దగ్గర వాళ్ళ దగ్గర సో ఐ నో ద పొటెన్షియల్ ఆఫ్ ద సాంగ్ సో ఆ ఒక్క సాంగ్ వాజ్ ప్రిటీ హై నాకు ఇంకోటి చెప్తాను నాకు ఆ రెండో సాంగ్కి జరిగిన డ్రామా చెప్తాను అది అది బయట చెప్పలే ఇప్పుడే చెప్తాను లవ్ సాంగ్ చేసాం నా కెరియర్లో ఐ బిలీవ్ దట్స్ వన్ ఆఫ్ ద బెస్ట్ లవ్ సాంగ్స్ అది చేసిన తర్వాత మొన్న రిలీజ్ చేశాను కదా మీడియా వాళ్ళకి పబ్లిక్ థియేటర్స్లో వేసి చూపించి ఇంట్రాక్షన్ కావాలి మిగతా స్టేట్స్లో కూడా అని నేను దాన్ని సెన్సార్కి పంపించాను లిరికల్ వీడియో కన్నప్పకి లవ్ స్టోరీ ఉందని ఆధారాలు ఏమున్నాయి నాకు చెప్పండి అని అక్కడి నుంచి నాకు లెటర్ సెన్సార్ నాకు వాజ్ లైక్ వాట్ దిస్ ఈ యాడ్ అ వైఫ్ హ నేమ్ వాజ్ నీలా ఓకే ఈ యాడ్ అ వైఫ్ ఆతర్ పేరు నాదనాథురావు అని ఉంది హిస్టరీలో